తెచ్చిన సభ, తెలంగాణ కోసం ఉద్యమించిన సభ, తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం ఆత్మ గౌరవం కోసం టిఆర్ఎస్ పెట్టి 14 ఏండ్లు ఉద్యమం చేసి 10 ఏండ్ల పాటు ప్రగతి పథంలో ముందు నడిపి 16 నెలల ప్రతిపక్ష పాత్ర కూడా ప్రజల పక్షాన నిలుస్తూ చేస్తున్న సభ.
అటువైపు ఏమో రైజింగ్ అంటున్నారు, తెలంగాణ రైజింగ్ అంటున్నారు, మీరేమో 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ అని చెప్తున్నారు. ఏం చెప్తారు దానికి?
తెలంగాణ రైజింగ్ అంటే ఏంటిది? రైతు భరోసా ఇవ్వకపోవడం తెలంగాణ రైజింగా? తెలంగాణ రైజింగ్ అంటే తెలంగాణ రైతాంగానికి నీళ్లు ఇవ్వకపోవడం తెలంగాణ రైజింగా? పంటలను ఎండబెట్టడం తెలంగాణ రైజింగా? మూసీ పేరుతోటి ఆ పేద ప్రజల ఇండ్లను కూల్చడం, హైడ్రా పేరుతోటి పేదోళ్ళ ఇండ్లను ఆదివారం శనివారం సెలవు దినాలు పెట్టి కూల్చడం తెలంగాణ రైజింగా? ఏది తెలంగాణ రైజింగ్? ఎక్కడ కనబడుతుంది తెలంగాణ రైజింగ్? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత డైవర్షన్, పిఆర్ స్టంట్లు తప్ప రైజింగ్ ఎక్కడ కనబడతలేదు.
ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సన్నబియ్యం ఇస్తున్నారు, సన్నబియ్యం ఎట్లా చూస్తారు?
సన్న బియ్యం సంగతి గ్రామీణ ప్రాంతాలకు పోయి మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి అడగండి, మీకేందో తెలుస్తుంది. సన్న బియ్యంలా ఎంత ప్లాస్టిక్ వస్తుంది, ఏమొస్తుంది అనేది మీకే తెలుస్తుంది. దొడ్డు బియ్యాన్నే మళ్ళీ మిషన్ లో పోసి అవి సన్న బియ్యం అనేసి మాకు ఇస్తున్నారు.
1000 కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పేసి నిన్న రాహుల్ గాంధీ చెప్పినారు తెలంగాణ సాక్షిగా. ఏం చెప్తారు దాని మీద?
1000 కోట్ల పెట్టుబడులు లేదు, ఏది లేదు. బబ్రాజమానం భజగోవిందం, శుష్క ప్రియాలు శూన్యహస్తాలు. తెలంగాణకు కాంగ్రెస్ తోటి వచ్చిన లాభమే లేదు.
ఓకే, తులం బంగారం వచ్చిందంటారా ఊర్లో?
తులం బంగారం సంగతి ఒకసారి పేదింటి ఆడబిడ్డ దగ్గరికి వస్తే తెలుస్తుంది మీకే. తులం బంగారం దేవుడెరుగు. కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇస్తలేరు. కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా బౌన్స్ అయిపోతున్నాయి.
రేపు మాపు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తామని చెప్తున్నారు కదండి.
ఇందిరమ్మ ఇండ్లంటే మా kcr గారు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు ఆ పెయింట్లు అంటే కలర్లు మార్చి వాటినే ఇందిరమ్మ ఇండ్లుగా పేర్కొంటున్నారు, అంతే తప్ప ఏం లేదు.
ఓకే, మీరు ప్రతిదానికి ఎందుకు కాంగ్రెస్ అభివృద్ధి కార్యక్రమాల్లో ఎందుకు కళ్యాణ్ కొట్టినారంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ ఎక్కడ అభివృద్ధి చేస్తుందండి? ఏం అభివృద్ధి చేసింది కాంగ్రెస్? ఏదన్నా మెడికల్ గుడి కట్టిందా, బడి కట్టిందా, లేకపోతే ఏదన్నా ప్రాజెక్టు కట్టిందా, నీళ్లు తెచ్చిందా? ఏం అభివృద్ధి చేసింది తెలంగాణకు? కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది. కాంగ్రెస్ వచ్చింది శనేశ్వరం తగిలినట్టు తెలంగాణ రాష్ట్రం మొత్తం అస్తావ్యస్తం అయిపోతుంది.
ఫోర్త్ సిటీ అని చెప్పారు కదండి,
ఫోర్త్ సిటీనా వన్ బొంద సిటీనా? ఎస్సీ పేరుతోటి ఏం చేసిండో అందరికి తెలుసు. అసలు ఏది లేదు. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో ఆయన కూడా తెలియదు. ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు, పరిపాలన మీద అవగాహన లేదు.
హెచ్యూ మీద మీరే ఏఐ సృష్టించారట కదా, నిజమే అంటారా?
ఏ సృష్టించడం అనేది సుప్రీంకోర్టు దగ్గరికి పోయి అడగండి, ఒకసారి చెప్తారు. ఏఐయా లేకపోతే జింకలు, 3 జింకలు కుక్కల దాడిలో చచ్చిపోయినాయా తెలంగాణ సమాజానికి యావత్ ప్రపంచానికి తెలుసు.
ఓకే, ఇప్పుడు మొన్నటి హైదరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి bjp ని ఓడగొట్టిందని చెప్పేసి bjp అంటుంది, నిజమే అంటారా? కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి bjp ని ఓడగొట్టింది కాబట్టి ఎంఐఎం గెలిచిందని చెప్పేసి bjp అంటుంది, ఏం చెప్తారు దానికి?
కాంగ్రెస్ bjp రెండు రహస్య ఒప్పందాలతోటి తెలంగాణ రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ సభ ద్వారా kcr ప్రజలకు ఏం చెప్పే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
తినబోతు రుచులు ఎందుకండి, ఇంకొక 4-5 గంటల్లో kcr గారు రాబోతున్నారు. ఏం చెప్తారో ఏం వింటారు కదా తెలంగాణ ప్రజలే, అప్పుడే మళ్ళీ తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
అసలే ఆదివారము, అందులోనూ సాయంకాలము ఏదో పిక్నిక్ మాదిరి సభ పెట్టుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఏం చెప్తారు దాని మీద?
పిక్నిక్ మాదిరి సభనే పెట్టుకున్నాము. మా కార్యకర్తలతోటి మా తెలంగాణ ప్రజలతోటి మాట్లాడడానికి మా పెద్ద సార్ వస్తున్నారు. మా ప్రజలు పడుతున్న ఇబ్బందిని, బాధలను వాళ్ళను చూసి చెలించి బయటకు వస్తున్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నారు.
అంటే ఇన్ని రోజులు ఎందుకు రాలేదు kcr? ఇప్పుడే
ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అనేటోళ్ళు అంటే వాళ్ళు 100 రోజులల్లో 6 గ్యారంటీలను 420 హామీలను నెరవేరుస్తామని చెప్పారు. వాళ్లకు 400 రోజులు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చినాం. ఆ సంవత్సర కాలంలోపు ఏదన్నా బయటకు వచ్చి మాట్లాడితే సంవత్సరం కూడా రాలేదు, పెద్ద ఆయన వచ్చి ఇట్లా అట్లా అంటున్నాడు అనేసి రాలేదు. ఇప్పుడు 16 నెలలల్లో తెలంగాణ అస్తావ్యస్తం అవుతుంది కాబట్టి వస్తున్నాడు.
harish rao కి kcr మధ్య గ్యాప్ వచ్చింది అనేది చర్చ, నిజమే అంటారా? ఈ సభ ద్వారా
ఎవరు చెప్పిండ్రండి? harish rao గారు ఫోన్ చేసి చెప్పిండ్రా, లేకపోతే kcr గారు ఫోన్ చేసి చెప్పిండ్రా?
సోషల్ మీడియాలో అటు కాంగ్రెస్ వాళ్ళు కూడా అంటున్నారు.
అంటే సోషల్ మీడియాలో బాంబులు పెట్టిండ్రు సభ దగ్గర, మీరు వెళ్ళొద్దు అని కూడా చెప్తున్నారట. సభ క్యాన్సల్ అయిపోయింది, వేరే డేట్ కూడా చేంజ్ అయిపోయింది అని చెప్తున్నారట. ఇవన్నీ సభకు వస్తున్న ప్రజాదరణను చూసి తట్టుకోలేక లేనిపోని నిందలేస్తున్నారు. kcr గారు అంటేనే harish rao గారు, harish rao గారు అంటేనే kcr గారు. వాళ్ళిద్దరూ ఆత్మ అంతరాత్మ లెక్క, వాళ్ళిద్దరిని ఎవరు విడదీయలేరు. ఏదో ఇక్కడ ఫ్లెక్సీ లేవు, అది లేదు, ఇది లేదు, హరీష్ అన్న దూరం ఉన్నాడు అనేది అవాస్తవము.
అంటే ఈ సభ ముందు ఒక సర్వే బయటకు వచ్చింది, ఆత్మసాక్షి సర్వే. ఆ సర్వే మీరే చేయించారట్టుగా, నిజమే అంటారా? ఒక సర్వే బయటకు వచ్చింది.
సర్వేల గురించి తర్వాత మాట్లాడుకుందాం అబ్బా.
ఓకే, మీరు నెక్స్ట్ తెలంగాణలో kcr ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని మీకు అనిపిస్తుందా?
మీకు సభ చూసిన తర్వాత అర్థమైతలేదా? తెలంగాణలో అంటే అలవి కాని హామీలు ఇచ్చిండ్రు, అబద్ధాన్ని నిజం చేసి ఊరంతా ప్రచారం చేసిండ్రు.
5 సంవత్సరాలు
కాళేశ్వరం కూలిపోయిందన్నారు. ఎలక్షన్ల మూమెంట్లోనే కాళేశ్వరం దగ్గర ఒక పిల్లర్ దగ్గర ఎందుకు పర్రెలు వచ్చినాయి, అక్కడ బాంబు శబ్దం ఎందుకు వచ్చింది అనేది తెలంగాణ ప్రజలకు మొత్తం తెలిసిపోయింది. అంటే కాళేశ్వరం బూచి చూపెట్టి తెలంగాణ రాష్ట్రంలో kcr గారిని గద్దెనెక్కకుండా మూడోసారి వేసిండ్రు. bjp కాంగ్రెస్ రెండు కలిసి ఈ రెండు జాతీయ పార్టీలకు తుదముట్టిస్తాడు అనే భయంతో kcr గారిని ఇక్కడ మొన్న గెలవనీయలేకపోయారు.
అంటే ఈ 16 నెలల పాలనలో kcr ఎప్పుడు బయటకు రాలేదు, అంటే నల్లమల పులిని చూసి kcr బయటకు రాలేదు అని చెప్పి కాంగ్రెస్ అంటుంది, నిజమే అంటారా?
అదొక పెద్ద పిల్లండి, ఇంకొకసారి పులి అనకండి, పులి సిగ్గుతోటి చచ్చిపోతుంది ప్లీజ్.
kcr రేవంత్ రెడ్డి అంటారు కదండి, నేను నల్లమల పులి అని చెప్పి. తెలంగాణ
మాకైతే పిల్లిలాగానే కనబడుతున్నాడు, పులిలాగా ఎక్కడ కనబడతలేడు.
తొక్కుకుంటా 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 వచ్చినాడు, ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నాడని చెప్పి చెప్తున్నారు కదా.
తొక్కుకుంటా తొక్కుకుంటా వాళ్ళ కాంగ్రెస్ సీనియర్ నాయకత్వాన్ని తొక్కిండు. ఆల్రెడీ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీని తొక్కుతాండు. దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా జీవం లేకుండా చేస్తాండు. కాంగ్రెస్ నే తొక్కుతాండు, ఆయన వేరేటోళ్ళని ఎవరిని తొక్కుతలేడు. తొక్కుకుంటా తొక్కుకుంటా కాంగ్రెస్ ను బొందబెట్టి bjpలో పోతాడు తొందరలోనే. చూస్తారు మీరు మళ్ళీ.
కార్యకర్తలకి 1000 రూపాయలు ఇచ్చి తీసుకొస్తున్నారని చెప్పేసి బయట.
మా ప్రజలకు, మా కార్యకర్తలకు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ తెచ్చిన పార్టీ కోసం పెడుతున్న సభ కోసము పైసలు ఇచ్చి తీసుకురావాల్సిన అవసరం ఎవరికి లేదండి. స్వచ్ఛందంగా ప్రజలు వారి వారి వాహనాలల్లా, సొంత కార్లల్లా, బండ్ల మీద, ఎడ్ల బండ్ల మీద పాదయాత్రతోటి, సైకిల్ యాత్రతోటి వస్తున్నారు.
ఈ సభ ద్వారా kcr మన ప్రజల్లో ఉంటారా, మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్ళిపోతారా?
ఎప్పుడు kcr గారు ప్రజల్లోనే ఉంటారు. ప్రజల గుండెల్లో ఆయన ఉంటారు, ఆయన గుండెల్లో తెలంగాణ సమాజం ఉంటది, తెలంగాణ ప్రజలు ఉంటారు.
ఓకే, thank you అండి.
ఓకే.